ఒకరోజు రాత్రి తెనాలి రామకృష్ణ ఇంటి దగ్గర ఇద్దరు దొంగలు తిరుగుతూ ఉన్నారు. వారికి రామకృష్ణ దగ్గర చాలా బంగారం ఉందని విన్నారు. అందుకే రాత్రి ఆయన ఇంట్లోకి చొరబడాలని నిర్ణయించుకున్నారు. తెనాలి రామకృష్ణ చాలా తెలివైనవాడు. ఆయన ఆ దొంగలు తన ఇంటి చుట్టూ తిరుగుతున్నారని గమనించాడు. తన భార్యను పిలిచి నాటకం మొదలుపెట్టాడు. రామకృష్ణ, ఇంట్లో ఉన్న బంగారం, వెండి సురక్షితంగా ఉండదు. మనం దీన్ని బావిలో దాచేద్దాం. దొంగలు బయట నుండి విని ఆనందపడ్డారు. బాగుంది, వారు బావిలో దాచేస్తే మనం రాత్రి బంగారం తీసుకుందాం అని అనుకున్నారు. రామకృష్ణ తన భార్యతో కలిసి కొన్ని రాళ్లు పెట్టిన ఒక పెద్ద పాత్రను తీసుకుని బావిలో వేసేశాడు. ఆ తరువాత సుఖంగా నిద్రపోయాడు. దొంగలు అర్ధరాత్రి వచ్చి బావిలోకి దూకారు. వారికి బంగారం దొరకలేదు, కాని చల్లని నీళ్లలో మునిగి తడిసిపోయారు. రామకృష్ణ బయటకి వచ్చి నవ్వుతూ అన్నాడు, ఏమయ్యా, బంగారం దొరకలేదేమో కాని బాగానే స్నానమయ్యిందిగా. దొంగలు సిగ్గుపడుతూ పారిపోయారు. బుద్ధి ఉన్నవాడు ఎప్పుడూ శత్రువులను ఆయుధం లేకుండానే ఓడించగలడు.